నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు మొన్ననే రిజర్వేషన్స్ వచ్చింది. మన వార్డు వైజ్ రిజర్వేషన్ వచ్చింది, మండల మున్సిపాలిటీ రిజర్వేషన్ కూడా వచ్చింది. కాబట్టి మనం వార్డు వైజ్గా ఒకటి రెండు పేర్లు మీరు అందరూ కూడా కూర్చొని, ఇంతకుముందు మనకు భీంపూరు భీమప్ప బుగ్గప్ప, భీంపూర్ బుగ్గప్ప చెప్పినట్టు మీ అందరు కూర్చోండి, వార్డు వైజ్ కూర్చొని ఒకటి రెండు పేర్లు ఇస్తే వాటిని తీసుకుపోయి పార్టీ ఆఫీస్కి ఇస్తాం. మేము కూడా సర్వే చేయించి అక్కడ ఎవరైతే గెలుస్తారో, అక్కడ ఆ వాళ్ళ ఏ కులం అయితే ఎక్కువ ఉంటుంది, ఏ పేరు ఎవరికి మంచి ఉంటుంది అనేది ఒక సర్వే చేస్తాం అంతే. చాలా మంది ఒక్కొక్క వార్డుకే ఇద్దరు ముగ్గురు పోటీ పడుతారు. చాలా సంతోషం. ఎందుకంటే మద్దూరు మన మూడు మున్సిపాలిటీలలో నెంబర్ 1 గెలిచేది మద్దూరు మున్సిపాలిటీ. మీ అందరూ తెలుసు. గెలుస్తాం కూడా తప్పకుండా. ఇది గెలిపించి కేటీఆర్ గారి కానుక ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు ఒక వార్డు వైజ్ మీటింగ్ అయిన తర్వాత వార్డు వార్డు కూర్చుందాం. ఒక రెండు మూడు పేర్లు మీరు ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళ పేర్లు మాకు ఇవ్వండి. ఇంతవరకు కూడా ఏ అభ్యర్థిని కానీ ఏ క్యాండిడేట్ కానీ ఇంతవరకు సెలెక్ట్ చేయలేదు, చెప్పలేదు. మీరందరూ కొంతమంది చెప్తా ఉన్నారు, వాళ్ళు అయిపోతారు, వీళ్ళు అయిపోతారు, కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ కూర్చోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాతగా వచ్చిన వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు వస్తామన్న వాళ్ళు, ఎవరెవరు ఉన్నారో అందరికీ అవకాశం ఇచ్చి ఎవరెవరు వస్తారో మీరే ఎవరైతే వాళ్ళ ఉన్నటువంటి ముఖ్య నాయకులు 10, 15, 20 మంది ఒక వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూర్చోండి, మీరే డిసైడ్ చేయండి. మీరు ఎవరు సెలెక్ట్ చేస్తే వాళ్ళకే బీఫామ్ ఇస్తాం. మీరు సెలెక్ట్ చేసుకోండి, నేనైతే గెలిపిస్తాం, మేమే ఎందుకంటే మీరు సెలెక్షన్ చేసే బాధ్యత మీదే, గెలిపించే బాధ్యత కూడా మీదే ఉంటుంది. మీరు పొద్దున గెలిపించాలంటే మీరే గెలిపించాలి కదా. అందుకనే ఆ వార్డు వైజ్ ఒక రెండు మూడు పేర్లు ఇస్తే రేపు నోటిఫికేషన్ వచ్చే లోపలనే 2 రోజుల లోపల సర్వే చేయించి బ్రహ్మాండంగా ఎవరైతే గెలుస్తారనేది చూసుకొని దాని ప్రకారంగా మీకు తప్పకుండా ఆ బీఫామ్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు ఇంతకుముందు చెప్పిన మద్దూరు మున్సిపాలిటీ చూసుకో, గతంలో మనం ఉన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి 2 సంవత్సరాలే సీఎం సీఎం అని చెప్పి మనం ఓట్లేసి మేము అందరం గెలిపించాం. ముఖ్యమంత్రి అయితే మనకి ఏదో సాధిస్తాడని. కానీ 2 సంవత్సరాల ముఖ్యమంత్రి అయ్యి మద్దూరుకి ఏం చేసినా ఒకసారి ఆలోచించు. మద్దూరు మండలానికి కానీ మున్సిపాలిటీ కానీ మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి. మద్దూరులో బ్రహ్మాండంగా స్కూల్, హై స్కూల్ బిల్డింగ్ కట్టినాం, కంప్లీట్ అయిపోయింది బ్రహ్మాండంగా. ఈరోజు 30 పడకల హాస్పిటల్ కట్టినాం. హాస్పిటల్లో మనం కట్టి ఎక్విప్మెంట్స్ అన్ని మనం తీసుకొస్తే ఆయన ముఖ్యమంత్రి కాదని నారాయణపేట తీసుకుపోయారండి.
స్టాఫ్ లేదు, డాక్టర్ లేరు, మెడిసిన్ లేదు. మనం తెచ్చిన అన్ని హాస్పిటల్ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కూడా నారాయణపేట కొండపోయినంటే ముఖ్యమంత్రి ఎట్లా ఉందో చూడండి. మీరు ముఖ్యమంత్రి అయితే ఇంకా కొంచెం రావాలి కదా, ఉన్నాయి తీసుకపోయి హాస్పిటల్ కట్టినా మీకు రోడ్డు, పెద్ద రోడ్డు బ్రహ్మాండంగా ఈరోజు అక్కడ నుంచి చౌరస్తా నుంచి ఇక్కడ వరకు 8 కోట్లతో డబ్బులు రోడ్డు చేసినాం. దాన్ని ఇప్పుడు ఎన్నికలు చేయాలని మొన్న మొన్న మొదలు పెట్టి 2 నెలల కింద, 2 నెలలు అవుతున్నట్టు స్టార్ట్ అయ్యి 2 నెలలు 3 నెలలు అవుతుంది. 2 సంవత్సరాల రోడ్డు పట్టించుకోలేదు. ఆల్రెడీ మనం స్టార్ట్ చేయించినాం. ఆ స్టార్ట్ చేపిస్తే మరి ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు బెదిరించారో ఏం అడిగారో దాన్ని తెలియదు, కానీ మరి కమిషన్ అడిగారో ఏం అడిగారో ఉన్న కాంట్రాక్టర్ పారిపోతే మన కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చి పనులు జరుగుతున్నాయి. కాబట్టి మనం తెచ్చిన రోడ్డు చేతగాని 2 సంవత్సరాలు అనేది ముఖ్యమంత్రి చేయనీకి వస్తలేదు. పెదిరిపాడు రోడ్డు డబుల్ రోడ్డు మనమే పెట్టినాం, రెండుబట్ల రోడ్డు మనమే పెట్టినాం. అవి ఇప్పుడు స్టార్ట్ చేసారు, పనులు అవుతున్నాయి. మనం తెచ్చిన రోడ్లే చేస్తారు కానీ ఒక్కరు కూడా కొత్త పని చేయలేదు. ఇవన్నీ కూడా మద్దూరు మున్సిపాలిటీ కూడా మనమే ఇక్కడనే హరీశ్రావు వచ్చినప్పుడు అనౌన్స్ చేయించిన మీకు అందరూ తెలుసు. ఇక్కడ ఒక స్కూల్ బ్రహ్మాండంగా ఒక కాలేజీ కావాలని చెప్పినాం, డిగ్రీ కాలేజీ కావాలన్నాం. ఒక మున్సిపాలిటీ చేయాలంటే అనౌన్స్ చేస్తే ఆ ఫైల్ పంపినప్పుడు ఫైల్ పంపితే దాని ఒక్కదాని మున్సిపాలిటీ మాత్రం ఒకటి చేసిండు ఆయన వచ్చినాక. మనం పంపిందని ఒకటి చేసిండు మున్సిపాలిటీ. అప్పటికే మనం kodangal కోసి మున్సిపాలిటీ చేసినాం, దీని ప్రపోజల్ పెట్టినాం. ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ కూడా కావాలని పెట్టినాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళంతా మహబూబ్నగర్ నారాయణపేట పోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది, విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి డిగ్రీ కాలేజ్ పెట్టినాం. కానీ ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇవ్వాలంటున్నాడు, ఇచ్చిండా? డిగ్రీ కాలేజ్ రాలే. కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీ ఆఫీస్ కడితే దాన్నే మున్సిపల్గా వాడుకుంటారు, మనం కట్టిన గ్రామ పంచాయతీ భవనం. ఇట్లాంటి పనులన్నీ మనం చేసినాం. అవే కాకుండా ఇక రైతులకు కానీ మహిళలకు కానీ అనేక హామీలు ఇచ్చిండు, ఒక్క పని కూడా చేయలేదు. ఇప్పుడు రోజు బాకీ కాడు ఇది అన్ని కార్లు రేపు పంపిస్తాం. ప్రతి మున్సిపాలిటీకి ఒక 5-5 వేల కార్లు పంపుతాం ప్రతి ఒక్క వాళ్ళ. ఎందుకంటే ఇది ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల కోడ్ వస్తే ఇది పంచనీకి రాదు. ఇక రేపు పంపిస్తాం. 2 రోజుల లోపల 24 తారీఖు లోపల ఇది ఇంటింటికి ఇచ్చి మనకు అందరూ కూడా ఒక గ్రూప్గా ప్రతి ఒక్కరు ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది అందరూ కూడా. దీంట్లో మహిళలకు కోడలకు ఏమి ఇస్తారని మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తాను. ఇప్పటికి 25 నెలలు అవుతుంది ఆయన పాలన వచ్చి, 25 నెలల సమయం. 25 నెలలకు ఒక్కొక్కరికి ఎంత బాకీ పడ్డాడు తెలుసా? 62,000 బాకీ పడ్డాడు. 62,000 కట్టినాకనే ఓటేస్తామని చెప్పాలి. ఒక్కొక్క కోడలకు 62,000 బాకీ పడ్డాడు. అవ్వతాతలకు 2,000 ఉంటే 4,000 ఇస్తాడు. వాళ్ళకి 25 నెలలు అవుతుంది, వాళ్ళకి 50,000 బాకీ పడ్డాడు. అదే కాకుండా ఈరోజు తులం బంగారం ఇస్తాడు.
రైతు బంధు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 5-10 వేలు ఇస్తున్నాడు, మీరు ఎవరు తీసుకోకుండా నేను 15,000 ఇస్తా అని చెప్పి కేసీఆర్ ఇచ్చిన దానికే గతి లేదు, అదే రైతు బంధు వస్తలేదు. ఈరోజు మూడు పంటలకు కలిపి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు ఉన్న రైతుకి ఎంత బాకీ ఉంటుంది తెలుసా? 2 లక్షల రూపాయలు బాకీ ఉంటుంది. 4 ఎకరాల రైతుకే 2 లక్షల రైతు బంధు ఇవ్వాలి. ఇవన్నీ కార్డు తీసుకుపోయి ఇంటికి ప్రచారం చేయండి. రైతులకు ఎంత రావాలి, వృద్ధులకు ఎంత రావాలి, మహిళలకు ఎంత రావాలి, ఈరోజు రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రచారం చేయండి. కొత్తగా కూడా కొట్టించినాం, లేటెస్ట్ ఉన్నాయి. దీన్ని తీసుకుపోయి ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం చేసి ఒకసారి వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకసారి ప్రజలకు మనం గుర్తు చేయాలి. గుర్తు చేస్తే వాళ్ళకు, ఎందుకంటే కారు గుర్తు మొన్న చూసినాం సర్పంచ్ ఎన్నికల్లో సుమారు 40 సర్పంచ్ల వరకు గెలిచింది మనం. పార్టీ గుర్తు లేదు, దౌర్జన్యం, బెదిరించుడు, డబ్బులు, మందు కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు పెట్టి మందు పంచిపించారు, డబ్బులు ఇచ్చారు, అన్ని రకాల ఇబ్బంది పెట్టి కూడా కేసులు పెడతామని బెదిరిస్తే కూడా తట్టుకొని 40 మన సర్పంచ్ 40, 41 సర్పంచ్లు గెలిస్తే పార్టీ గుర్తు లేకుంటే అంత మంచిగా గెలిచినాం మన గ్రామాలలో. కాబట్టి ఇది పార్టీ గుర్తుతో ఉంటుంది మున్సిపల్ ఎన్నికలు, కారు గుర్తుంటుంది, కేసీఆర్ గారి గుర్తుంటుంది. తప్పకుండా ఈ గుర్తు చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఇంటింటికి పోయి ఒకసారి కలిసి వాళ్ళకి ప్రచారం చేస్తే సరిపోతుంది. కాబట్టి ఆ విధంగా ఈ బాకీ కార్డులతో అందరూ కూడా మనం ప్రచారం చేయాలి. రైతు బోనస్ రాలేదు, రైతు బోనస్ ఒక్కొక్కరికి ఈ రోజు 12 ఎకరాల రైతుకు 50,000 రావాలి, ఒక్కొక్క రైతు బోనస్ రాలేదు ఇంతవరకు, బోనస్ ఇచ్చామని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోవాలి, మన అభివృద్ధి కూడా ప్రజలకు తీసుకుపోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక నేను ఏమో చేస్తా అని చెప్తే కొడంగల్ ఏం చేయలేదు. మనం పెట్టిన రోడ్డు డబుల్ రోడ్డు చేసిండు కొన్ని.